కోనసీమ జిల్లా స్వర్ణకార సంఘం ప్రమాణ స్వీకారం మహోత్సవ కార్యక్రమానికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధికార ప్రతినిధి, ఢిల్లీ ఇన్ఛార్జ్, ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు కర్రి వేణుమాధవ్ పాల్గొన్నారు. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మెట్ల రమణబాబు, కోనసీమ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శి కర్రి వేణుమాధవ్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 20 లక్షలు ఉన్నటువంటి ఓటర్లు ఉన్న విశ్వబ్రాహ్మణులకు ఏ రాజకీయ పార్టీ కూడా సీటు కేటాయించకపోవడం దారుణమన్నారు. మా జనాభా దామాషా ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఏ కుల జనాభా ఎంతమంది ఉంటే అంతమందికి చట్టసభల్లో రిజర్వేషన్లు ఉండాల్సిందేనని. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం పెద్దలు, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ దార్ల పాపయ్యాచార్యులు, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంఘం working president, Amalapuram municipal councillor Kattoju Sannayidasu, Nakka Chittibabu, Anupoju Venkataramana, పెద్ద ఎత్తున విశ్వబ్రాహ్మణులు, స్వర్ణకారి సంఘం నాయకులు, స్వర్ణకారులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి గవర్నమెంట్ను కానీ రాబోయే ఏ గవర్నమెంట్ అయినా సరే మేము కోరేది ఏంటంటే మా విశ్వబ్రాహ్మణ్స్ మరియు స్వర్ణకారులు కూడా అనేక రకాలు ఇబ్బందులు పడుతున్నారు. మరి మీ అందరూ ప్రభుత్వాల యొక్క సహకారం లేకపోతే ఇవాళ ఏ సంఘం కూడా నిలబడదు. అంచేతనం భవిష్యత్ కాలంలో మా సంఘాలకి మీరు చేయూతనిచ్చి మంచి భవిష్యత్తునిచ్చి మరి రాగల రోజుల్లో మాకు అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ ప్రస్తుత ముఖ్యమంత్రి గారు మాకు సూత్రాల తయారీ విషయంలో ఒక జీవో తీసుకొస్తానని చెప్పారు, కానీ ఇంతవరకు అది జరగలేదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఆ జీవోని ప్యాచ్ చేయించి దాన్ని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతూ మరి మాకు ఎమ్మెల్యే సీట్ ఇస్తానని గతంలో మాట ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏ సబ్జెక్ట్ వచ్చినా సరే మేము మాట్లాడడానికి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడడానికి మా విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సోదరులు ఎక్కడా కూడా లేకపోవడం మా దురదృష్టం. 175 కుర్చీలున్న మేము ఒక కుర్చీ సంపాదించుకోలేకపోతున్నాం. భవిష్యత్ కాలంలో మరి వచ్చే ఎలక్షన్స్లో అన్ని పార్టీలు కూడా మాకు ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి మా స్వర్ణకార విశ్వబ్రాహ్మణులను ఆదుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను.
Okay, super.
జై స్వర్ణకార సంఘం, జై స్వర్ణకార సంఘం, జై విశ్వబ్రాహ్మణ సంఘం. జిల్లా స్వర్ణకార సంఘానికి, జిల్లా స్వర్ణకార సంఘానికి, రాష్ట్ర స్వర్ణకార సంఘానికి, రాష్ట్ర స్వర్ణకార సంఘానికి, విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘానికి.
అధ్యక్షుడు కర్రి వేణుమాధవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధికార ప్రతినిధి, ఢిల్లీ ఇన్ఛార్జ్. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 20 లక్షల విశ్వబ్రాహ్మణ కుటుంబాలకి, ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలకి ఛాలెంజ్ విసురుతా ఉన్నాం. ఎవరైతే మా విశ్వబ్రాహ్మణ కులానికి ఎమ్మెల్యే సీటు ఇచ్చారో వారికి, ఎవరైతే ఏ పార్టీ అయితే ఈ రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణులకి ఎమ్మెల్యే సీట్ ఇస్తారో వాళ్ళకి 20,000 కుటుంబాల నుంచి మనిషికి 6,000 చొప్పున వాళ్ళ పార్టీ అకౌంట్లోకి స్కాన్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ రోజున ఈ రోజు జరిగిన అమలాపురం మీటింగ్ నుంచి రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలందరికీ మేము ఒకటే పిలుపునిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో పంచవృత్తిదారులుగా విశ్వబ్రాహ్మణ కులస్తులు అర్బన్ ఏరియాలో ప్రభావిత శీలుగా ఉన్నారు. వారి ఓట్ల ద్వారా గెలుపుని ఓటమిని దిశానిర్దేశం చేయడంలో ఉన్నారు కనుక విశ్వబ్రాహ్మణులకి విశాఖ దక్షిణం కానీ, విజయవాడ కానీ, లేదా మంగళగిరి కానీ, నెల్లూరు కానీ 4 స్థానాలు, అలాగే కర్నూలులో ఒకటి స్థానం అయినా మాకు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ, అట్లా ఇచ్చిన రాజకీయ పార్టీకి 20,000 మందితో మనిషికి 6,000 చొప్పున 12 కోట్ల రూపాయలు ఆ పార్టీ అకౌంట్లో మేము ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.